హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to SaHe's Daily Dose. కొబ్బరి మరియు నువ్వులు ఈ రెండిటితో ఉండలు ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకో. దీనికోసం కావాల్సిన పదార్థాలు: రెండు కొబ్బరికాయల నుండి తీసుకున్న కొబ్బరి ముక్కలు ఒక కప్పు, బెల్లం పౌడర్ ముప్పావు కప్పు, నువ్వులు పావు కప్పు, యాలుకలు నాలుగు. ముందుగా కొబ్బరి ముక్కలను తీసుకొని మిక్సీలో మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు పాన్లో నువ్వులను వేసుకొని తక్కువ మంటపై దోరగా వేయించుకోవాలి. చల్లారిన తర్వాత యాలకులతో కలిపి పొడి చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మిక్సీ పట్టుకున్న కొబ్బరి బెల్లం పౌడర్ వేసి బాగా కలుపుతూ ఉండాలి. బెల్లం బాగా కరిగాక నువ్వులు యాలకుల పౌడర్ వేసి ఈ మిశ్రమం ఉండలు చుట్టడానికి వచ్చేంత వరకు చిన్న మంట మీద తిప్పుతూ ఉండాలి. ఇక్కడ బెల్లంని నువ్వులని పౌడర్గా యాడ్ చేసాం కాబట్టి త్వరగానే ఉండలకి వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం మిశ్రమాన్ని తీసుకొని చిన్న ఉండలా చుట్టుకోవాలి. చేతికి అంటుకోకుండా ఉంటే ఉండలు చుట్టడానికి రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఈ మిశ్రమాన్ని వేరే ప్లేట్లోకి మార్చుకోవాలి. లేదంటే బాగా డ్రై అయిపోయి ఉండలు చుట్టడానికి సరిగా రావు. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఉండలుగా చుట్టుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే హెల్తీ కొబ్బరి నువ్వుల ఉండలు రెడీ.